tularashi వారికి నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఒకేసారి మూడు పెద్ద అదృష్టాలనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ రాబోతున్నాయి. అంతేకాకుండా ఒక అనుకోని అవమానం అనేది మీకు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఆ అవమానాన్ని మీరు తప్పించుకుంటే చాలు, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. మీకు అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. నక్కతోక తొక్కినట్లుగా మీకు డబ్బు పరంగా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అసలు ఏంటి ఆ మూడు అదృష్టాలేంటి, ఆ అనుకోని అవమానం అనేది ఏంటి, ఆ అవమానం అసలు ఏ వ్యక్తి వల్ల జరగబోతుంది, దాన్ని మీరు ఎలా తప్పించుకోవాలి, ఇదంతా కూడా వీడియోలో మీకు చక్కగా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, మరికొంతమంది తులారాశి మిత్రులకు చేరటం కోసం. తులారాశి వారిని మనం గమనించినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా తెలివైనటువంటి వారండి. భవిష్యత్తు మీద, జీవితం మీద మంచి ఆశ ఆశయాలనేవి తులారాశి వారికి పుష్కలంగా ఉంటాయి. పెద్దవారిలో అంటే ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత సంపాదించుకునే వయసు ఉందని చెప్పి ఇప్పుడు వీరు ఆలోచన చేయటం కాదు, చిన్న వయసు నుంచి కూడా వీరి యొక్క ఆశలు కలలు అనేవి పక్కన వారితో పోల్చుకుంటే వీరికి చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే మేము మంచిగా మంచి ఇల్లు కట్టుకోవాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి, మంచిగా డూప్లెక్స్ కట్టుకోవాలి, ఒక మంచి కారు కొనుక్కోవాలి, చక్కగా బంగారం కొనుక్కోవాలి, నలుగురిలో కల్లా కూడా మేము మంచి గొప్పగా ఉండాలి, మమ్మల్ని అందరినీ పొగిడేటట్లుగా ఉండాలి, ఈ వీళ్ళ ఇల్లు చూడండి అసలు అందరి ఇళ్ళ కన్నా కూడా నెంబర్ వన్గా ఉందని చెప్పి అనుకోవాలి, వీళ్ళందరికన్నా బాగా సంపాదిస్తున్నారని అనుకోవాలి. ఎక్కడ గొప్ప స్థాయిలో అంటే ఒకరి కింద తగ్గటము, ఆఖరికి తల్లిదండ్రుల దగ్గరైనా సరే చేయి చాచి అడగటం ఈ తులారాశి వారికి ఇష్టం ఉండదు. కష్టపడి మేము సంపాదించుకోవాలి, సంపాదించుకొని నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి. నెంబర్ వన్ పొజిషన్ అండి, నెంబర్ టూ నెంబర్ త్రీ కూడా కాదనమాట. అలాగా కోట్లు సంపాదించుకోవాలి అనే ఒక ఆశ ఆశయాలనేవి చిన్నప్పటి నుంచి కూడా వీరి మైండ్లో ఎన్నో రకాలైనటువంటి కలలతో తిరుగుతూ ఉంటారనమాట. అలాంటి వాటి కోసము దానికి తగ్గట్లుగా వీరు అలా కష్టపడటం కూడా జరుగుతుంది. అలా వారేంటంటే చదువుకునే వాళ్ళు కొంతమందికి వీరిలో చదువు బాగా చదివే వాళ్ళు ఉంటారు ఈ తులారాశి వారిలో. కొంతమందికి చదువు అబ్బదు. అంటే ఈ తులారాశి వారిని మనం చూడండి, దా వీరికి సింబల్ ఏంటంటే త్రాచు, అంటే ఏంటి వ్యాపార లక్షణం. అంటే మనకిప్పుడు తూకం వేసేది ఎక్కడ, వ్యాపారాల కాడే. అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం, కూరగాయల దగ్గర నుంచి బంగారం దాకా మనకు తూకం దీంట్లోనే త్రాచులోనే మనకి ఇది వ్యాపారం. ఇలా ఇందులోనే మనకి ఇది వ్యాపార లక్షణం అన్నమాట. అట్లా మీరు గమనించండి, తులారాశి వారిలో ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. వారి యొక్క సింబల్ కూడా అదేనమాట. కాబట్టి కొంతమందికి చదువు అనేది అబ్బదు. ఈ తులారాశి వారికి చదువు అబ్బట్లేదు, అయ్యో పిల్లలు ఏమన్నా వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండదేమోనని చెప్పి పేరెంట్స్ భయపడాల్సిన అవసరం లేదు. మీ అబ్బాయి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాడు వ్యాపార పరంగా. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఇలా ఈ తులారాశి వారి విషయానికి వస్తే వీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా తెలివైనటువంటి వ్యక్తులండి. ఎక్కువగా వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి కూడా. వ్యాపారస్తులే ఉంటారు. వారి తల్లిదండ్రులు తండ్రుల రూపంలో అవ్వచ్చు. ఇట్లా మనం చూసుకున్నట్లయితే ఆ బిజినెస్ అనేది ఈ తులారాశి వారి యొక్క వారికి ఏంటంటే బాగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తులారాశి వారు చాలా అదృష్టవంతులు, చాలా కలుసుబాటు కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వ్యక్తులు. ఈ తులారాశి వారి వల్ల ఏంటంటే తల్లిదండ్రులకి బాగా కలుసుబాటుగా ఉంటుంది, పుట్టింటికి అంటే బాగా కలుసుబాటుగా ఉంటుంది. అలాగే వీరు చేసుకున్నటువంటి భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి రూపంలో కూడా ఈ తులారాశి వారికి మంచిగా కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. అలా జీవితంలో ఈ తులారాశి వారిని మనం చూసినట్లయితే కలుసుబాటు మనుషులుగా చెప్పుకోవచ్చు. వీరి రాశికి అధిపతి కూడా శుక్రుడు. శుక్రుడు అంటే ఏంటంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక గ్రహము. కాబట్టి ఈ తులారాశి వారికి చేతి నిండా ఎప్పుడు డబ్బు ఉంటుంది. ఆస్తి, ఐశ్వర్యము, సంపద, సంతోషాలకి, ఆనందాలకి ఏ లక్ష్మీదేవి ఎలాంటి లక్షణాలు ఉంటే, ఎలాంటి చోట లక్ష్మీదేవి అయితే ఉండటానికి ఇష్టపడుతూ ఉంటుందో, ఎలాంటి ప్రదేశాల్లో తిరగటానికి ఇష్టపడుతూ ఉంటుందో అలాగే ఈ తులారాశి వారు కూడా అలాగే ఉంటారనమాట. మంచి కాడ, నవ్వులు నవ్వుతూ ఉన్న కాడ, అదృష్టాలు ఉన్న కాడ వీరి ఆలోచన విధానం అలాగే ఉంటుంది. వీరు తిరిగేది కూడా అలాంటి కాడే. అంతేకాని బాధలు, కష్టాలు, దరిద్రాలు, ఏడ్చే వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చోవటము ఇలాంటివి తులారాశి వారికి ఏమాత్రం కూడా ఇష్టపడదు, ఇష్టపడరు ఏమాత్రం కూడా. ఎందుకంటే జీవితంలో మనం ఇంత కష్టపడి సంపాదించుకొని, ఇంతగా సంపాదించుకోవటానికి ఒక మనిషి ఎంతగానో కష్టపడుతూ ఉంటాడు. రాత్రి పగళ్ళు తిండి నిద్ర లేకుండా, సమయానికి తినటం అనేది లేకుండా, సమయానికి నిద్ర అనేది లేకుండా వారు చేయాల్సిన ఎంతగానో బుర్రకు పనిపెట్టి, అంటే మైండ్ అంతా ఒక స్ట్రెస్తో హీట్ ఎక్కిపోవటము, ఎటు నుంచి ఏ సమస్య వచ్చి పడిద్దో తెలియక, అలాగ ఏంటంటే అంటే చిన్న చిన్న సరదాలు సంతోషాలు అన్నింటినీ కూడా త్యాగం చేసేసి ఎక్కడికక్కడ ఈ తులారాశి అంటే మనం ఇంత కష్టపడుతూ ఉంటామన్నమాట ఒక రూపాయి సంపాదించుకోవటం కోసం. ఒక రూపాయి అంటే సంపాదించుకోవటం ఈజీ ఏం కాదు కదండి. ఎవరికైనా సరే కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. ఆ కష్టం వెనక, ఆ రూపాయి వెనకమాల ఎంత కష్టం ఉంటుందో, ఎన్ని సుఖాలు సంతోషాలు పక్కన పెట్టేశామో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో, ఎంత చేశామో, ఎంతమంది చేత ఎన్ని మాటలు పడుతూ ఉంటామో, మనం మంచి చేసినా కూడా ఒక్కొక్కసారి నిందలు పడుతూ ఉంటాయి. ఊహించిన కష్టాన్ని పనికి తగ్గ సంపాదన అనేది రాదు, లాసులు అయిపోతూ ఉంటాము. లెగిసి నేల ఉంటుంది, లేవనేల ఉంటుంది. ఇట్లా ఎండకు ఎండి వానకు తడిచి నిద్ర లేకుండా ఇంత చేసి కష్టపడితే ఒక రూపాయి అనేది వస్తుంది. మరి ఎంత కష్టపడి ఒక రూపాయి అనేది సంపాది ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళాలనుకోండి, కనీసం ఫంక్షన్లకు వెళ్తానికి కూడా కుదరదు. అక్కడేంటి అయినోళ్ళు మాట అంటూ ఉంటారు, కనీసం మాకు ఫంక్షన్లు వస్తే ఫంక్షన్లకు రావటానికి కూడా కుదరట్లేదు, మా ఇళ్ళకి రావటం లేదు, మేము కూడా రేపు మీ ఇళ్ళల్లో ఏదన్నా జరిగితే రాము, అది ఇదని చెప్పేసేసి ఒక మాట కాదండి, జనం అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు అనమాట. మరి ఒక రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడుతుంటే మనిషి అనేవాడు ఇంకా మళ్ళీ కష్టాలు బాధలు ఎక్కడ ఆలకిస్తారు చెప్పండి ఒకసారి. ఎప్పుడైనా సరే నిజంగా కష్టపడే మనిషి మళ్ళీ బాధలు విని మళ్ళీ, ఎందుకంటే ఈ కష్టాలన్నీ వాళ్ళ సంపాదన పరంగా చూసేశారు, అలాంటివన్నీ దాటుకుంటేనే చేతికి రూపాయి అనేది వచ్చింది. అలాంటివన్నీ దాటేసేసి వీళ్ళు ఈ రూపంలో ఈ వచ్చేసారు, ఒక రూపాయి సంపాదించారు. మళ్ళీ కష్టాలు వినాలి, బాధలు వినాలి, దరిద్రాలు వినాలి అని అంటే అప్పటికే అలిసిపోయింది ఆ మైండ్. మేము వినలేము అని అంటే అది వాళ్ళ తప్పు కాదు, అక్కడికే వాళ్ళ my mind అంతా కూడా స్ట్రెస్కు గురయింది. వాళ్ళ పని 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 పరంగా, ఒత్తిడి పరంగా చాలా రకాలైనటువంటి స్ట్రెస్కు గురైంది. ఇక అంతటితో కట్ అయిపోయిద్ది అనమాట. ఇక మళ్ళీ అక్కడా పడి ఇక్కడా పడి పడాలంటే మనిషి అనే వాళ్ళ ఎవరి వల్ల కూడా కాదు. అలా అలా చేస్తే మనుషులు బ్రతకను కూడా బ్రతకలేరు అనమాట. కాబట్టి తులారాశి వారు ఏంటంటే ఆ పడే బాధలేందో సంపాదించే కాడ పడదామని అనుకుంటారు. అసలు సంపాదించుకుంటే ఈ బాధలే ఉండవుగా. కాబట్టి అలాగా బాధలను దూరం చేసుకుంటా సంతోషాలకు దగ్గరగా వెళ్తూ ఉంటారు. కానీ మళ్ళీ వెనక్కి దరిద్రంలోకి వెళ్దామని తులారాశి వారు వన్ పర్సెంట్ కూడా అనుకోరు. కాబట్టి వీరి చిన్నతనం నుంచి కూడా మంచిగా కష్టపడతాము, సంపాదించుకోవటము, మంచిగా డబ్బు పరంగా తీసుకెళ్తాం. భగవంతుడి దయ వల్ల, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, శివకేశవుల యొక్క అనుగ్రహం వలన వీరికి కూడా బాగా కలుసుబాటు అనేది ఉంటుందండి. ఎవరైనా కొంతమంది కలలు కని వదిలేస్తూ ఉంటారు. కానీ తులారాశి వారు ఏంటంటే కలలు కని వదిలేసేవాళ్ళు కాదు, ఆ కలలు నిజాలు చేసుకునేటటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి అలా తులారాశి వారికి జరుగుతుంది. తులారాశి వారు ఇప్పుడు సొంతిల్లు అంటే ఒక మంచి బిల్డింగ్ కట్టాలి, ఒక మంచి డూప్లెక్స్ కట్టాలి అని చెప్పి కలలు కంటూ ఉంటా ఉంటే ఖచ్చితంగా కడతారండి వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళు అనుకోని పక్కన పడేసేటటువంటి వ్యక్తులు కాదు, చేత కాని వాళ్ళు కాదు, చేవలేని వాళ్ళు కాదు, రోషము పౌరుషము అనేది లేని వాళ్ళు కాదనమాట. కొంతమంది ఏంటంటే కూర్చున్న కాడే మాటల్లోనే కోటలు దాటిపోతూ ఉంటాయి. మాటలకు తప్ప దేనికి పనికిరారు. గబా గబా మేము అట్లా, మేము ఇట్లా, మేము మాకు మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, అది ఇది అని చెప్పేసేసి గొప్పలకు పోతూ ఉంటారు. చివరికి వాళ్ళు ఏది కూడా చేయలేరు అనమాట. కానీ తులారాశి వారు అట్లా కాదు. ఏదైనా అనుకున్నారు అనంటే అవి ముందుగా చెప్పరు ఎవరికి. ఆ పని మొదలుపెట్టి అది పూర్తవుతున్నప్పుడు అప్పుడు జనం అనుకోవాల్సిందే. మరీ సొంత మనుషులకి, మరీ బాగా దగ్గర మనుషులకి అలాంటప్పుడు అది కూడా ఆ పని ఇక జరిగేటప్పుడు అలాంటి క్రమంలో చెప్తూ ఉంటారు. కానీ తులారాశి వారిని గెస్ చేయటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. కలలను నిజాలు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది తులారాశి వారే. వాళ్ళు ఏదైనా సరే జీవితంలో అనుకున్నది సాధించి చూపిస్తారనమాట. అట్లా ప్రతీది కూడా విజయం అనేది ఈ తులారాశి వారి సొంతం. అలాగని వీరికి కష్టాలు లేవా, బాధలు లేవా అనంటే ఇక్కడ మీరు కష్టాలు లేవు అని అనుకుంటే మాత్రం పొరపాటేనమాట. ఈ తులారాశి వారు పడే కష్టాలనేవి సామాన్యమైనవి కాదండి. చాలా చాలా ఎంతగానో కష్టపడి ఎంతగానో ఆలోచన చేస్తేనే వీరికి ఏదైనా సరే సమకూరుతుంది. కష్టపడి స నిర్మించుకున్నటువంటి ఒక సామ్రాజ్యమే ఏదైనా సరే కానివ్వండి. వీరికి కొంతమందికి తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఉంటాయి చూసుకున్నట్లయితే, కానీ వాళ్ళు వాటి మీద ఆధారపడరు, వాటిని ఏమాత్రం కదిలించడానికి కూడా ఇష్టపడరు. ఆస్తి మీద ఆస్తి వాళ్ళు రొటేషన్ చేసుకునే వ్యక్తులే కానీ ఉన్నాయి మనకున్నాయి కదా అవి అమ్ముకొని ప్రశాంతంగా తిందాంలే, మా మా నాన్న సంపాదించి ఆడ పెట్టాడు కదా అవి వాడుకుందాంలే అని చెప్పేసి అట్లా అనుకోరనమాట. వాళ్ళు సంపాదించేది వాళ్ళు సంపాదించారు, వాళ్ళే అంత చేస్తే ఆ రోజుల్లో, ఈ రోజుల్లో మరి మనం ఇంకెంత సంపాదించాలి అని చెప్పేసి అట్లా తపన కలిగి ఉంటారనమాట. అలా వచ్చి ఉన్నటువంటి ఆస్తిని రొటేషన్ చేసుకొని రూపాయిని పది రూపాయలు ఎలా చేద్దామని ఆలోచించుకుంటారే కానీ తండ్రుల ఆస్తుల మీద, తాతల ఆస్తుల మీద, ముత్తాతల ఆస్తుల మీద వీళ్ళు అసలు ఏమాత్రం కూడా ఆధారపడరు. అసలు వీరి వ్యక్తిత్వం అలాంటిది కాదనమాట. ప్రతీదీ కూడా వీరి యొక్క కష్టార్జితంతో కుటుంబాన్ని లాక్కొచ్చుకుంటారు, వీరి యొక్క కలలను నిజాలు చేసుకుంటూ ఉంటారనమాట. అలా వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ కష్టాలన్నింటినీ కూడా దాటుకుంటారు. అయితే బ్యాలెన్స్ కలిగి ఉంటారు. మనసు అనేది నిగ్రహం అనేది ఉంటుంది చూసారా, అది ఈ తులారాశి వారి దగ్గర పుష్కలంగా ఉంటుందన్నమాట. కొంతమంది కష్టాలు వస్తే కుంగిపోతారు, హైరాణ పడిపోతారు, హడావుడి చేస్తూ ఉంటారు. అట్లా కాదు. కానీ తులారాశి వారు ఎలా ఉంటారంటే కష్టాలు వచ్చినప్పుడు భయపడిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరనమాట. కష్టం వచ్చినా సుఖం వచ్చినా బ్యాలెన్స్గా సమానంగా చూసేటటువంటి వ్యక్తిత్వం ఈ తులారాశి వారికి ఉంది కాబట్టి వీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే టెన్షన్స్, బాధలు ఉంటాయి కానీ వాటిని కూడా కంట్రోల్లో ఉంచుకునే కెపాసిటీ అనేది వీరికి ఉంది. కాకపోతే అన్ని ఆలోచనలు యుద్ధం చేస్తూ ఉంటాయి. అలా పడుకొని అంటే బాధలు పడతా ఇవన్నీ గుర్తు చేసుకునే కన్నా ఇప్పుడు పడుకుంటే ఒక విషయం గురించి వస్తుంది ఆలోచన, నిద్ర అనేది పడతల్లా. అలా పడుకొని అటుదొర్లి ఇటుదొర్లి కొట్టుకునే కన్నా లెగిసి ఆ పనికి సంబంధించి ఏదన్నా ప్రాసెస్ చేసుకుంటే ఒక రూపాయి వచ్చిద్దిగా, మనకు సమస్య అనేది ఈజీ అయిపోయిద్దిగా, అలా ఆలోచించుకుంటారనమాట ఈ tularashi వ్యక్తులు. కాబట్టి వీళ్ళు చాలా తెలివైనటువంటి మనుషులుగా మనం చెప్పుకోవచ్చు. వీరికి ఒకేసారి మూడు పెద్ద అదృష్టాలని చెప్పుకున్నాం కదండి. అందులో మొట్టమొదటి అదృష్టం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే వీరికి సొంతింటి కల అనేది చిన్న వయసు నుంచే ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సొంతింటి కల అనేది వీరికి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేర్చుకునే అవకాశం నెరవే కొంతమందికి అయితే అది ఆల్రెడీ ఇప్పుడు కట్టుబాటుల్లో ఉంట ఉంటున్న ఇల్లు, గృహ నిర్మాణాలు జరుగుతూ ఉంటున్నాయి. ఆ సొంతింటి కల ఏదైతే ఉందో వాళ్ళు వందకు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది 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 శాతం సొంతింటి కల అనేది వీరికి నెరవేరుతుంది ఖచ్చితంగా. వీరు అనుకున్న ప్రకారం మళ్ళీ అది కూడా ఆ సొంత ఇల్లు అంటే ఏదో డబ్బు డబ్బులు ఉన్నంత వరకు మనం సరి చేసుకుంటా పోవటం ఇట్లా కాదనమాట. నెంబర్ వన్గా కడతారండి ఇల్లు. నేను అదే చెప్తున్నా, tularashi వారు ఎక్కడా కూడా రాజీ అనేది వీరికి ఉండదు. వీరు ఎక్కడా కూడా తగ్గరు. ఏదైనా సరే ఏ పని చేసినా పర్ఫెక్ట్, ఎదుటి వాళ్ళు ఎవ్వరు చూసినా కూడా వందకు వెయ్యి మార్కులు వేయాల్సిందే, అలా ఉంటుందన్నమాట. ఏ పనైనా సరే వంక పెట్టడానికి లేని పని వీరి పని, అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆ సొంతింటి కల ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వీరు అనుకున్న దానికి తగ్గట్లుగా ఈ సొంతింటి కల నెరవేరుతుంది. ఎక్కువగా వీళ్ళు డూప్లెక్స్లు కట్టుకోవటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే రెండు స్టేర్లు వేసుకుందాం, మూడు స్టేర్లు వేసుకొని రెంట్లకి ఇచ్చుకుందాము అది ఇది అని అట్లా అనుకుంటారు. కానీ tularashi వారి యొక్క ఆలోచన అలా ఉండదు. ఏంటి రెంట్లకి ఇచ్చేది, అవి అవి వస్తే మనకి వాళ్ళని వీళ్ళని ఇళ్లల్లో ఉంచుకొని వాళ్ళు ఇచ్చి ఒక పదివేలు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో గోల ఇట్లా ఏంటంటే అట్లా అది నిజంగా అది మనం అంతంత పెట్టుబడి పెట్టి అట్లా రెంట్లకి ఇచ్చుకోవటం, అద్దెలకి ఇచ్చుకోవటం ఇదంతా కూడా నిజంగా ఒక అంటే అంత తెలివిగల ఆలోచన కాదంట నేనైతే మాత్రం. ఎందు ఆ tularashi వారు కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి వీళ్ళకి లక్షలు పెట్టి పెట్టుబడులు పెట్టి ఐదు వేలు పదివేలు కోసం అద్దెలకి ఇచ్చేది ఏంటండి? అలా కాకుండా ఒక డూప్లెక్స్ కట్టుకున్నామనుకోండి, ఐదు వేలు పదివేలు ఎటు పోతాయో. ఒక డూప్లెక్స్ కట్టుకుంటే మన ఇంట్లో మనమే ఉంటాము, సంతోషంగా ఫ్యామిలీతో హ్యాపీగా అదేదో మనమే ఉంటాము. అదే అలా కాకుండా డివైడెడ్ బ్యాగ్ బాక్సులు బాక్సులుగా కట్టుకొని ఐదు వేలు పదివేలు కోసం ఇచ్చుకొని ఎందుకు అట్లా? అదంతా కూడా ఒక ఇంట్లో నలుగురిని తీసుకొచ్చుకొని పెట్టుకొని అదంతా కూడా పెద్ద కలుసుబాటుగా ఉండదు. వాళ్ళ యొక్క దరిద్రాలు కూడా మనకు చుట్టుకునే అవకాశాలనే ఉంటాయి. అలాగా ఏంటంటే ఎప్పుడైనా సరే అట్లా రెండు స్టేర్లు మూడు స్టేర్లు వేసుకోవటం కన్నా సొంత డూప్లెక్స్ సొంతగా ఒకరికి కట్టుకునే విధంగానే ఇల్లు అనేది బాగుంటుంది. కానీ ఇది అయితే మాత్రం తెలివిగల వాళ్ళ లక్షణం కాదండి. ఇలా tularashi వారు కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటారనమాట.
కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళు సింగిల్గా ఉండేటట్లుగా డూప్లెక్స్ అనేది ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇది ఫస్ట్ గుడ్ న్యూస్ అనమాట, పెద్ద అదృష్టం ఒకటవది. ఇక రెండవ అదృష్టం వచ్చేటప్పటికి ఏంటంటే వీరికి మంచి బండి కానీ కారు కానీ కొనుక్కోవాలని ఉంటుంది. అంటే వీరికి ఫస్ట్ నుంచి కూడా బైకులు బండ్లు చాలా వరకు కూడా ఉంటూ ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా ఒక టీనేజ్ వచ్చిన దగ్గర నుంచి కూడా తిరుగుతూ ఉంటారు. కాబట్టి కారు కారు కొనుక్కోవాలని ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. కాబట్టి వీళ్ళు కారు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆల్రెడీ బండ్లు కూడా ఉంటాయి. బండి కూడా వీరికి మంచిది, అంటే ఉన్న ఇప్పుడు ఉండే వాటికన్నా కూడా ఇంకొంచెం మంచి బెటర్గా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మంచిగా కారు కొనుక్కునే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎక్కువగా బ్లాక్ కలర్ని ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క సెలక్షన్ ఎలా ఉంటుందంటే కార్లు అవ్వచ్చు, బైకులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ బ్లాక్ కలర్ వీరికి కూడా బాగానే కలిసి వస్తుందన్నమాట. ఇలా వాహన కొనుగోలు ఏదైతే ఉందో ఇది వీరికి రెండవ పెద్ద అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మూడవ పెద్ద అదృష్టం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే వీరు ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. అంటే వీరు దైవ దర్శనాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా, ఎంత చేసినా, ఎంత కష్టపడ్డా దైవాన్ని మాత్రం వెనకేయరు అనమాట. కాబట్టి దైవ దర్శనాలకి ఏదైనా ఊర్లు అంటే ఎక్కడికన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. దైవాన్ని ఎక్కడా కూడా వెనకేయనటువంటి వ్యక్తులు కాబట్టే దైవం కూడా వీరిని ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. దైవం వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యామిలీతో కలిసి ఫ్యామిలీతో కలిసి ప్రయాణాలు చేస్తూ ఉంటారనమాట. అది దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. చక్కగా దైవాన్ని దర్శించుకుంటారు, సంతోషంగా ఉంటారు, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఫ్యామిలీ సభ్యుల సంతోషాన్ని చూసి వీళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు. భార్య నవ్వచ్చు, పిల్లలు నవ్వచ్చు, చాలా ప్రేమగా చూసుకునేటటువంటి వ్యక్తులు ఈ తులారాశి వ్యక్తులు. వీరికి అంటే కొంచెం ఈ మధ్య వెళ్ళాలి అని అనుకున్న కొన్ని అడ్డంకుల వల్ల వెళ్ళలేకపోయారు. కానీ ఇప్పుడు ఆ అడ్డంకులన్నిటి కూడా క్లియర్ అయిపోయి చక్కగా ఇప్పుడు హ్యాపీగా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. దైవాన్ని దర్శించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మూడవ పెద్ద అదృష్టం. ఇలా ఈ తులారాశి వారికి అయితే మూడు పెద్ద అదృష్టాలు అయితే ఇలా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఇలాంటివన్నీ మనం సాధించగలుగుతామండి. మన కష్టంతో పాటుగా కష్టము ఉండాలి, అలాగే కూస్తంత కలుసుబాటు కూడా ఉండాలన్నమాట. అవి ఉన్నప్పుడు మనకి ఇలాంటి అదృష్టాలు వెతుక్కుంటూ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక తరువాత మీకు జరిగే అవమానం అని చెప్పుకున్నాం కదండి. ఆ అవమానం ఎవరి వల్ల జరుగుతుంది అని చెప్పే విషయానికి వస్తే ఈ అవమానం ఏంటంటే మీకు ఎక్కువగా అంటే మన అనుకోని ఎవరినైతే గట్టిగా నమ్మి ఉంటారో అది బయటోళ్ళు కావచ్చు, మనకి అయిన వాళ్ళల్లో కావచ్చు. అలా అలా ఏంటంటే కొంచెం నమ్మిన వ్యక్తి ద్వారాగా అంటే వీరికి ఏంటంటే కాస్త గట్టిగా అవమానం జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే తులారాశి వారిని వాళ్ళు అలా అనాల్సినటువంటి మాట కాదు.
వారిని అనేసరికి ఈ తులారాశి వారు ఎంత అవమానంగా, ఇంత బతుకు బతికి మేమేంటి ఇలాంటి మాటలు పడ్డాము, ఛీ అసలు అంటే వీళ్ళ ముఖం మేము జీవితంలో చూడకూడదు, మేము ఏదైతే చేయలేము అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి అది మేము చేసి చూపించాలి, మేమంటే ఏందో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ తులారాశి వారు గట్టిగా ఫిక్స్ అయిపోతారనమాట. అసలు ఈ అదృష్టాలన్నీ కూడా ఇంతగా రావటానికి కారణం ఏంటంటే ఆ మనిషి చేసినటువంటి అవమానమే. ఏదైనా సరే ఒక్కొక్కసారి మనం అవమానాలు కలిగినాయి, బాధలు కలిగినాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటాం. కానీ తెలివిగల వాళ్ళైతే అలాంటి అవమానాలను ఇలాంటి వాటిని ఏంటంటే అవకాశాలుగా మార్చుకుంటూ ఉంటారనమాట. ఆ టాలెంట్ తులారాశి వారికి ఉందండి. వాళ్ళు ఆ రోజున ఈ అవమానం చేయబట్టే ఇవాళ రోజున వీరి యొక్క ఆలోచన విధానం ఇంత గొప్ప స్థాయికి ఎదిగింది. అంటే మనుషులంటే ఏంటి, మనసులంటే ఏంటి, అంటే జనాల మైండ్ సెట్ ఎలా ఉంటుందా, డబ్బుంటే ఒక రకంగా, డబ్బు లేకపోతే ఒక రకంగా, ఇంట్లో ఇన్ని రకాల పాత్రలు మనుషులు అనేవాళ్ళు పోషిస్తూ ఉంటారా? జనం మామూలు కాదు, వీళ్ళకు బుద్ధి చెప్పాలి. అంటే డబ్బుంటే మనిషికి విలువ, మనిషికి మనిషిగా విలువ లేదు. కాబట్టి అలాంటి డబ్బునే మనం గట్టిగా సంపాదించి వీళ్ళ నోర్లు మూపించాలి. ఎవరైతే నువ్వు దేనికి పనికిరావు పోరా అని చెప్పి అన్నారో అలాంటి వాళ్ళ నోర్లు మూపించాలి అని చెప్పేసి వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు సొంతంగా నిలబడతారనమాట. అలా ఆ మనిషికే నిజంగా దండం పెట్టొచ్చు. ఆ మనిషి ఆ రోజున చేసిన అవమానమే ఇవాళ రోజున వీళ్ళని ఆదర్శంగా నలుగురు తీసుకొని గొప్పగా నిలబడే స్థాయికి, పొజిషన్కి తీసుకెళ్ళిందనమాట. కాబట్టి ఒక్కొక్క చెడు కూడా మన మంచికి అనేది అవ అవకాశంగా ఉపయోగపడుతుంది. అయితే దాన్ని మార్చుకునే సత్తా, తెలివి అనేది కూడా మనం మార్చుకోగలగాలి. ఇప్పుడు ఒక అవమానం జరిగితే దాన్ని మనం ఎదుగుదలకు ఉపయోగించుకోవాలి. అది మనలో ఆ దమ్ము, టాలెంట్ దాన్ని మలుచుకోవాలి. అలా కాకుండా కొంతమంది పనికిరాని వాళ్ళు ఉంటారు, దేనికి అంటే చావలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ సరేలే మన కర్మ బాగోలేదు కదా అని చెప్పి తల ఉంచుకొని పక్కకి వెళ్ళిపోతారు. అది కాదు, అవమానాలను అవకాశాలుగా మార్చుకునే సత్తా, దమ్ము, ఆ యొక్క తెలివితేటలు అనేవి ఈ తులారాశి వారిలో ఉన్నాయి. కాబట్టి ఇవాళ రోజున వీళ్ళు ఆ గొప్ప పొజిషన్లో ఉన్నారు. ఆ వ్యక్తి వచ్చేటప్పటికి ఎక్కువగా వీరి బంధువుల్లోనే ఉంటారండి. బయట వాళ్ళు మనల్ని అంత గట్టిగా అనాల్సినటువంటి అవసరం బయట వాళ్ళకైతే ఉండదు. కొంచెం దూర బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు, లేదా స్నేహితుల రూపంలో అవ్వచ్చు. ఇలా ఈ తులారాశి వారికి అవమానం అయితే జరుగుతుంది. ఆ అవమానం వల్ల వీరు మంచి నెంబర్ వన్ పొజిషన్కి అయితే వస్తారు. కాబట్టి వాళ్ళకు ఒక హ్యాపీగా ఒక thanks చెప్పేసేసుకోండి. ఇవాళ మీరన్న ఆ మాట వల్ల ఇవాళ మేము ఒక నెంబర్ వన్గా ఉన్నాము అది ఇది అని చెప్పేసి మనసులో thanks చెప్పుకోండి. బయటికి చెప్పొద్దులే కానీ మనసులో ఒక మంచి thanks చెప్పుకోండి. అన్నివ్వండి, ఎంతమంది అంటారో అన్నివ్వండి, అనేవన్నీ కూడా మన మంచికే. వాళ్ళు మనకి ఇండైరెక్ట్గా మంచి లెసన్స్ నేర్పుతున్నారు. కాబట్టి ఆ మాటల్లో నుంచి మంచి ఎదుగుదలకు పాయింట్స్ అనేవి ఉంటాయి చూడండి, అవి వెతుక్కోండి. వాళ్ళ కుళ్ళులు కుట్రాలు ఎప్పుడైనా సరే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్నట్లుగా ఎవరైతే మేము అది ఇది అని చెప్పి జనాల మీద పడి ఏడుస్తూ ఉంటారో వాళ్ళ ఏడుపులు వాళ్ళకే తగులుతాయి. ఎప్పుడు వాళ్ళు అనేటట్టుగానే ఆడే ఆగిపోతూ ఉంటారు. వీళ్ళు మనం ఎదిగేటటువంటి వాళ్ళు, మీ తులారాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలా ఎదిగిపోతూనే ఉంటారనమాట. కాబట్టి జనాలను పట్టించుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఎంత సహాయం చేసినా అంటారు, సహాయం చేయకపోయినా అంటారు. ఏది చేసినా కూడా జనం దగ్గర నుంచి మనం మంచి వాళ్ళమైతే అని అని మా అని మాత్రం గట్టిగా అనిపించుకోలేమండి. ఇది మాత్రం ఫిక్స్. కాబట్టి వాళ్ళ మాట కోసము, వాళ్ళ యొక్క పొగడతల కోసం ఎదురు చూడకుండా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. నెంబర్ వన్ పొజిషన్ మీ యొక్క స్థాయే వాళ్ళ యొక్క నోర్లను గట్టిగా మూపిస్తుంది. అదే వారికి సమాధానం అన్నమాట. ఇదండి ఈ తులారాశి వారికి మూడు రోజుల్లో జరిగేది. చక్కగా మీరేంటంటే లక్ష్మీదేవి పూజ చేసుకోండి. శుక్రవారాలు లక్ష్మీదేవి దగ్గర ఆవునేతితో దీపం వెలిగించండి. శివకేశవుల యొక్క ఆరాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. సోమవారాలు శుక్రవారాలు చక్కగా సోమవారాలేమో శివపార్వతులకు, శుక్రవారాలేమో లక్ష్మీనారాయణులకు చక్కగా మీరు దీపారాధన చేసుకోండి. ఆవు నేతితో దీపం వెలిగించండి. మీ ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా శివలింగానికి అభిషేకం చేసుకోండి. లేదా దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివుడికి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసేసి మారేడు దళం మీద దీపం వెలిగించి చక్కగా మీరు సోమవారాలు శుక్రవారాలు లక్ష్మీనారాయణులకి శివపార్వతులు కనుక పూజ చేసుకుంటే మీకు ఉన్న ఏడుపులు, నరఘోష, నరదిష్టి బేభత్సంగా ఉన్నాయండి, మామూలుగా లేవు. అవన్నీ కూడా తొలగిపోతాయి. కాస్త ఇంటికి అమావాస్య తిథుల్లో ఆదివార టయాల్లో గుమ్మడికాయ కూడా కొంచెం కర్పూరం వెలిగించేసి గుమ్మడికాయతో దిష్టి తీసేసుకొని పగలగొట్టుకోండి. అలా చేయటం వలన ఈ నరదిష్టి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. చక్కగా దేవుడికి ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండండి. మీరు దేని గురించి ఆలోచించవద్దు, మీకు అంత హ్యాపీగా జరిగిపోయిద్ది. ఇబ్బందులు కష్టాలు వస్తాయి, వాటిని వాటికి మీరు భయపడొద్దు. అలాంటి నెగిటివ్ మనుషులకు దూరంగా ఉండండి. కాబట్టి అలా ఉంటే మీకు అంతా కూడా పూర్తిగా హ్యాపీగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు. ఇదండి ఈ మూడు రోజుల్లో మీకు జరిగేది. మీరు వినే గుడ్ న్యూసెస్, అలాగే జరిగే అవమానాలు, ఇవన్నీ కూడా మీ యొక్క గురించి మొత్తం తెలిసింది కదా. మన వీడియో కనుక నచ్చితే తులారాశి వారు తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీకు అంతా కూడా మంచిగా శుభం జరుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.